అందరికీ అందరి లేడీస్కి ఉపయోగపడే చిట్కా అండి. ఇప్పుడు నేను చెప్పేది యూస్ఫుల్ టిప్. చూడండి, నేను పెన్ క్యాప్తోనే లంగా నాడ మనకి అప్పుడప్పుడు ఊడిపోతూ ఉంటుంది. స్పీడ్గా కంగారుగా ఎక్కించుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. పినిస్తో కొంచెం టైం ఎక్కువ పట్టుతుంది. అలాగే ఇలా పెన్నుతో ఎక్కించారంటే రెండు నిమిషాల్లో అయిపోతుందండి. ఏమంటే మనం వేరే పని మీద వెళ్ళిపోవచ్చు బయటికి. బయటికి వెళ్ళే టైంలో పినిస్తో ఇట్లా ఎక్కించుకోవాలంటే చాలా టైం పట్టుతుంది కాబట్టి ఇలా పెన్నుతో అయితే ఈజీగా అయిపోతుంది. ఈ టిప్ నచ్చినట్టయితే యూజ్ చేసుకోండి. చూడండి ఎంత ఈజీగా ఎక్కేస్తుందో పెన్నుతో. పినిస్తో కొంచెం చిన్నగా ఎక్కుతుంది కదా, పెన్నుతో అయితే ఈజీగా అయిపోతుంది. మనం క్యాప్ గట్టిగా పెట్టామంటే అది నాడ తొందరగా వచ్చేస్తుంది. అప్పుడప్పుడు పినీస్ కుచ్చుకోవడం అలా కూడా ఉంటుంది కదా, అలా పినీస్తో కుచ్చుకోవడం అలా కూడా లేకుండా మంచిగా ఈజీగా ఎక్కుతుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.